రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ప్రస్తుతం పద్నాలుగవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. కనిపిస్తున్నాయి కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే రోజు కన్నా స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నాయి కదా కాడి ఈ విధంగా ఉన్నాయి. కాడివే ఏం చెప్తున్నారు ఈ కాడి rate?
ఒక లక్ష ఐదు వేలు చెప్పాను.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు కలిపినాయా?
ఫుల్ కలిపి బారాసు రెండు దిక్కులు బాగా పోతున్నాయి.
భరోసా బాగున్నాయా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
ఎనిమిది నాలుగు డబల్ డబల్ తొమ్మిది జీరో ఐదు తొమ్మిది ఎనిమిది.
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది జీరో ఐదు తొంభై ఎనిమిది లాస్ట్ నలభై ఆరు అట. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడవచ్చు మరి.
అవును.
ఈ జత ఈ జత కూడా అవేం చెప్పినారు?
ఆరు జతలు ఇది ఒకటి యాభై చెప్పాము.
వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు కాను. ఏనా భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసుకో.
కోసిక. చెప్పినారు
అవి ఒకటి నలభై ఐదు చెప్పాము.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. బాబోతాయా?
బాగా. అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు. ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా పోయిన వారము ఈ వారం రెండు సమజ్జులుగా ఉన్నాయి. మరి కాడి ఒకటి పదహైదు, one lakh fifteen thousand price.
ఒకటి పదహైదునా?
మరి లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఆదోని వాసస్సులు.
Eight four eight four triple nine one seven four five one.
Eight five eight four triple nine one seven four five one. Right. ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి కదా, ఉన్నాయి కదనా?
ఉన్నాయి.
ఏం చెప్పిన రేటు? ఎనభై రెండు, ఎయిటీ టూ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు. బాబోతున్నాయి గిరాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
Right. Eight three six seven two four zero eight zero two. నమస్తేనా? మోమ ఆరాం కూర్చుండా ఉన్నటువంటి ఏమన్నా పళ్ళు ఉన్నాయా? కోడీలు రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు ఆరు బళ్ళు ఉన్నాయి.
ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై, one lakh thirty thousand price. మరి కుర్మతే కాటు లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. భరోసా బాగా పెద్ద గెలలో రైతులే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
దొడ్డి మేకలు.
దొడ్డి మేకల, పెద్దకడబూరు మండలం కదా.
ప్రస్తుతానికి రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి కాడి. ఎట్లా పెద్దనా? కానీ పెద్ద నెంబర్ నోటి లేదట, మనం ఏం చేయలేము, ముందుకెళ్ళిపోదాం. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినాను ఈ రేటు?
ఒకటి ఇరవైనా.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్ ఎక్కడి నుంచి వచ్చారు?
భరోసా గ్యారంటీ సార్. సుంకేశ్వరేనా?
సుంకేరాజు మంత్రాలయం మనకు.
మంత్రాలయం మండలం.
ఐదు ఎనభై ఐదు
ఇరవై ఇరవై ఎనభై ఆరు డెబ్బై ఐదు.
ఇరవై ఎనభై ఆరు డెబ్బై ఐదు లాస్ట్ నలభై రెండు. ఒకటే కనిపిస్తుంది మరి ప్రస్తుతానికి. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఏం చెప్పిండారు rate?
తొంభై ఐదు చెప్పిన.
Ninety five thousand price మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
కలిపింది.
ఏ పక్క వస్తుంది సేద్యానికి గాను?
కుడి పక్క వస్తుంది.
గ్యారంటీనా కుడిపక్క?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఓసికి వాసెస్ కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా?
చెప్పబ్బా నెంబర్ తొమ్మిది డబల్ ఐదు ముప్పై రెండు డెబ్బై ఆరు
తొమ్మిది డబల్ ఐదు ముప్పై రెండు డెబ్బై ఆరు ఒకటి డబల్ మూడు. ప్రస్తుతానికి ఎదు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిండారు rate? One lakh forty thousand, లక్ష నలభై చెప్తున్నారు. ఆ జత ఇవన్నీ ఒకరివేనే. ప్రస్తుతానికి ఆ సింగిల్ ఎద్దు కానివ్వండి, ప్రస్తుతానికి కాడి కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు పెద్ద ఇవి? వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా దానికి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు ఆలూరు నుంచి వచ్చినాడు.
ఆలూరు. మీవేనా?
మావే.
అవునవునా. ఇవి రెండు అరపళ్ళు ఉన్నాయి.
ఆరు పళ్ళనా?
ఏం చెప్తున్నారు rate? One lakh thirty thousand price మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు? వందగాల్లో. ఒక్క నిమిషం. Nine three nine eight three double zero same four last zero. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవి రెండు కూడా కడపలు. ఏం చెప్పిన రేటు? ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. భరోసా మన గెలాల. ఎక్కడి నుంచి వచ్చాను? కమర్చేడు. నెంబర్ చెప్పండి. Six three zero four five one two one thirty. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైతు సోదరు అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. వెనక భాగాలు. నమస్తే. ఏ ఆరాం వచ్చారు కదబ్బా,
వచ్చినా ఎద్దులు తీసుకున్నామని.
తీసిరేమంగి లేదా? ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాస సూర్య అనేవి.
Rate ninety eight thousand price మరి తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. పిండాయా కలిపినాయి. భరోసా బాగానే సిద్ధానికి. ఎక్కడి నుంచి వచ్చిండారు? అలసందుగుతి వాసేసా పెట్టుకో పెట్టుకు అట్లే ఉంటే. ప్రస్తుతానికి కాడి నచ్చిన రేటు
ఆరు బళ్ళు నాలుగు బళ్ళు.
ఆరు పళ్ళు నాలుగు పళ్ళునే ఉన్నాయా? ఏం చెప్పిండారు rate? One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? అలసందుగుతి, ఆదోని మండలం, కర్నూలు నుంచి. భరోసా బాగానే. ఈ రెండు జతలు ఒకరువేనే? అది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు కనిపిస్తున్నాయి. ఏం చెప్పిండారు rate?
ఒకటిన్నరనా
One lakh fifty thousand friends మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి పళ్ళు ఉన్నాయా, కలిపినాయా?
సైడ్ అన్న కలిపి భరోసా ఫుల్ అన్న, ఇంకా ఆటకని కొట్టుకోమను.
కలిపినాయి. భరోసా ఏం చెప్తారు రైతులకి? అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దిబ్బనకల్ విలేజ్ అన్న.
దిబ్బన్కల్ వాసెస్సులు, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Eight one eight six nine one nine four double two అన్న.
Eight one eight six nine one nine four last double two one double two double two right. అది అది అది
ఆరు బళ్ళు
రెండు అరవై రెండు. ఏం చెప్పిన rate?
ఒకటి అరవై చెప్తున్నా.
One lakh sixty thousand, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతం చెప్తారు
ఫుల్ భరోసా ఇస్తాం, గ్యారెంటీ ఇస్తాం.
సేద్యానికి బాగుపోతాయండి. ఎక్కడి నుంచి వచ్చారు?
సంగటిదాన ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై రెండు సారీ ఫ్రెండ్స్ ఎనభై రెండు డబల్ జీరో లాస్ట్ నలభై రెండు రైట్. ఉందా ఇది?
ఒకటే ఉందన్న.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
వాళ్ళు కలిపింది మొత్తం అరవై చెప్పినాను.
ఏం చెప్పిన రేటు? సిక్స్టీ థౌజండ్, అరవై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఒక్కటే ఉందట. సేద్యానికి కానీ ఏ పక్క వస్తాయి ఇది?
కుడి పక్క వస్తాను గ్యారంటీ.
గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నలుగురు నుంచి వచ్చినాం.
ములుగుందాం అసలు. ఇవి మీవేనా?
అవి మావి.
ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి ముప్పై ఐదు చెప్పినామన్న.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ కాడి కానీ అదొకటి సింగిల్ కానీ ఏదైనా చిన్న నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి ఎనభై రెండు ఎనభై రెండు తొంభై నాలుగు అరవై తొమ్మిది నలభై రెండు.
తొంభై తొంభై ఒకటి ఎనభై రెండు తొంభై నాలుగు అరవై తొమ్మిది లాస్ట్ నలభై రెండు. రేటు ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు.
ఒకటి పది చెప్పినాను.
మరి ప్రస్తుతానికి గిలాలు బాగోతున్నాయా?
కలిపినాను మలుపులు గెలలు గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంది
మసుమాన్ దొడ్డి వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
తొంభై
తొంభై యాభై రెండు.
సున్నా మర్చిపో.
నిదానంగానే చెప్పుతున్నారు.
డెబ్బై నాలుగు సున్నా ఒకటి
ఫస్ట్ నుంచి చెప్తున్నావా? తొం తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి లాస్ట్ సున్నా ఆరు.
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి సున్నా ఆరు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
ప్రస్తుతానికి ఆ జత కానివ్వండి. ఇవేం చెప్పినారు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు కన్నా. పళ్ళునా? ఆరు పళ్ళు ఉన్నాయి రెండు. ఈ కార్డు కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిన రేట్ ఇవి?
ఒకటి పది చెప్పినాము.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ప్రస్తుతం బాగున్నాయా?
భరోసా ఇంకా మాట్లాడకండి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టకల్ nine five four double two five one nine
Nettekal. Nine five four four double two five one nine last two eight. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా రెండు కూడా మన అట్లే ఉండు మరి.
మక్కలు చెప్పాను బాగుండు.
రైట్. ఏం చెప్పిండే rate?
ఒకటి ఇరవై ఐదు చెప్పినామా?
One lakh twenty five thousand price మరి, లక్ష ఇరవై ఐదు వేలు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్చేడు.
కమ్మర్చేడు వాసెస్సులు, ఆలూరు తాలూకా, ఆలూరు మండల, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై మూడు డెబ్బై తొమ్మిది
తొంభై ఆరు యాభై రెండు ముప్పై మూడు డెబ్బై తొమ్మిది లాస్ట్ నలభై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకున్న నచ్చిన రైతు సోదరులు. అదే ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు ఫ్రెండ్స్, మరి బాగానే కలిసిందనే చెప్పుకోవచ్చు. గత పోయిన వారం కానివ్వండి, ఈ వారం కానివ్వండి, రద్దీ బాగా పెరిగింది కదా. ఏం చెప్పిన rate?
ఒకటి పది చెప్పాను.
One lakh ten thousand, లక్ష పదివేలుగా చెప్తున్నారు.
కలిపేవన్నా
గెలల గురించి ఏం చెప్తారు?
గెలల గురించి గ్యారెంటీ.
రైతుల వ్యాపారమా?
వ్యాపారమే అన్న రైతులతో తెచ్చి
వ్యాపారం. రైతు ఎద్దు, మీరు వ్యాపారం అంటారు. ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
మావు మూడు జతలు వచ్చాయి.
మూడు జతలే వచ్చినాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎన్నిగరి.
బినిగేరి వాసెస్సులు. చెప్పండి మీరు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై నాలుగు డెబ్బై రెండు డెబ్బై రెండు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై నాలుగు డెబ్బై రెండు. ఇక్కడే ఉన్నాయా మీ జతలో? అవునా, చూస్తుంటారా? బాగున్నారా మీరు? అంత బాగున్నారా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినా కాడివి?
ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
ఒకటి ఇరవై ఎనిమిది, one lakh twenty eight thousand price మరి, లక్ష ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపి ఉన్నాయి.
మలపులతో
రైట్. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వంద వగలు
వందవాగిలి వాసెస్సులు, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. నా మీ పేరు?
వీరేశం.
వీరేష్. ప్రస్తుతానికి ఇది వచ్చుకైతేనే ఏమైనా వచ్చినాయి?
వచ్చాయి.
ఈ కాడితో పాటు అవి మీవేనా? అవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అవి రెండు నాలుగు ఒక నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిన రేట్ అవి?
అది ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. రెండు జతలపై గెలల గురించి ఏం చెప్తారు?
పక్కా గ్యారంటీ.
రైట్. మీ నెంబర్ చెప్పన్నా?
Nine three nine eight double six eight six two three.
First నుంచి చెప్పునా? Nine three nine eight double six eight six last two three.
Nine three nine eight double six eight six two three.
ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నుంచి నేరుగా మాట్లాడుకోవచ్చు.
దేశీయ కాటు ఏం చెప్పినా కాడి?
ఒకటి పదహైదు చెప్తాను.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమబ్బా ఇదే అబ్బా పళ్ళు ఏమైనా ఉన్నాయా? కలిపినాను కడలు రైతులకి సేద్యానికి ఏ పనికన్నా ఇదొక చేతనే మన వచ్చినాయి.
కడ గ్యారంటీ. ఇదో జత నాగలాపురం.
ఇదొక ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
నెంబరా డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు లాస్ట్ యాభై నాలుగు.
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు రెండు.
ఏం చెప్తున్నారు రేటు?
ఇవి ఎనభై ఆరు చెప్పు.
ఎయిటీ సిక్స్ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై ఆరు వేలుగా చెప్తున్నా.
బండికి కట్టినాము.
బండి కట్టినారు, బాబోతున్నాయి అంటారు.
బాగా మంది ఉలేబిడు
ఎక్కడి నుంచి వచ్చారు? నమస్తేనా. హుళేబీడి భాషలు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం చేతే.
వ్యాపారస్తులు. ఇది ఒక వస్తుంది. చెప్పండి.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ఎనభై తొమ్మిది డెబ్బై మూడు సున్నా ఆరు.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ఎనభై తొమ్మిది డెబ్బై మూడు లాస్ట్ సున్నా ఆరు. ప్రస్తుతానికి రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దూడలు. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకో ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో రైతు సోదరు ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నారు మనకు.
నమస్తే అన్న.
మీ పేరు?
గర్జప్పన నానాపురం.
ఎక్కడి నుంచి వచ్చారు? నానాపురం వాసేసులు, మన ఆధునిక మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం ఎద్దులు కొన్నికి వచ్చినారా అమ్మనీకి వచ్చినారా?
కొన్నికి వచ్చినామన్న
కొన్నికే వచ్చినారు. సంత చూసిరా మరి?
చూసి మనం
ఎట్లున్నారు రేట్లు కానీ ఎద్దులు కానీ?
మామూలుగా ఉన్నాయన్న ఎద్దులు బాగా బాగా కలిసింది, బాగా కలిసింది.
ఎద్దు బాగా కలిసిందంటారా తక్కువ అంటారు? ఎద్దు అయితే బాగా కలిసింది అంటారు. రేట్లు ఎట్లు ఉన్నాయంటారు?
రేట్లు ఇప్పుడు ఇప్పుడు డిమాండ్ అవుతుంది, ఇంకా పెరుగుతుంది పెరుగుతుంది.
సీజన్ కాబట్టి కొంచెం పెరిగినాయనే చెప్తారు రైతులకి. మంచి మాట. మరి మీరేమైనా చేసేసిరా?
మేము అమ్మినాము, తీసుకున్నాం ఇప్పుడు తీసుకున్నాం.
మళ్ళీ తీసుకున్న అట్లయితే ఈ వారం అయితే ఇంకా కుదరలే ఇప్పటికైతే.
కుదరలే, అది అడిగినాము ఒకటి అరవై అట్లే ఉన్నాము.
ఇంకా
వాళ్ళు ఒకటి ఎనభై అట్లా చెప్పినారు.
అవునవునా? ప్రస్తుతానికి రేట్లు అయితే కొంచెం పెరిగినాయనే చెప్తారు ముందు రాను రైతు సోదరులు. మంచి మాట మరి. అన్న ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరు బళ్ళు కడబళ్ళు
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడు పళ్ళులో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలకు చెప్పి
ఎట్లన్నా కట్టుకొని తెచ్చేయమంటుంది.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నారాయణపురం.
నారాయణపురం.
డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు డబల్ ఏడు.
డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు డబల్ ఏడు లాస్ట్ నలభై. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మనకు.
అడతారా మా ఎవరైనా మామ పెద్దలని చూద్దరు.
నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటే మంచి సైజులో ఈ కా ఈ సింగిల్ ఎత్తుతో పాటు ఈ కాడి కూడా. ఇవేం చెప్పిన రేటు?
ఒకటి పది చెప్పాను.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు కాను. ఏమైనా పళ్ళునా
ఆరు బాల్ కడిపేవే.
కలిపినా అంటారు. ప్రస్తుతానికి ఈ కాడితో పాటు ఇది కూడా మీదేనా?
ఇది కూడా ఇది ఒకటే ఉండదు.
ఒకటే ఉందా ఇది? ఏం చెప్పిన రేటు?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. సేద్యంగానే ఏ పక్క వస్తుంది ఇది?
కుడి పక్క పోతుంది.
పళ్ళు కలిపి అదే పళ్ళు కలిపింది ఇది.
పళ్ళు వేసింది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తిన్న మరి.
కమ్మల్దిన వాసెస్లో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
Six three double zero five three double eight five eight
Six six three double zero five eight
five eight.
Five three double eight five eight.
Right, ప్రస్తుతానికి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నిదానంగానే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆ సింగిల్ ఎద్దు కానీ ఈ కాడి కానీ. ఏం చెప్తున్నారు ఇవి రేటు?
ఒకటి ఇరవై ఐదు అన్న.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా?
బాగున్నావు అన్న.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
సౌట్పల్లి అన్న.
చోట చెప్పండి మరి.
ఎనభై మూడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అరవై తొమ్మిది తొంభై రెండు ఇరవై ఐదు.
ఎనభై మూడు ఇరవై ఎనిమిది అరవై తొమ్మిది తొంభై రెండు లాస్ట్ ఇరవై ఐదు. రైట్ ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అదే మార్కెట్ విషయానికి వస్తే గత పోయిన వారం కానివ్వండి, ఈ వారం కానివ్వండి, సరి సమానంగా అయితే కొనసాగుతున్నాయి. బాగానే కలిసే ఎద్దులనే చెప్పుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.